ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
దాయాదుల పోరులో పాకిస్తాన్ మరొకసారి చిత్తైంది. చిన్నా చిత్తగా కాదు, ఘోరమైనటువంటి పరాజయాన్ని ఎదుర్కొంది పాకిస్తాన్. కొలంబోలో జరిగినటువంటి మ్యాచ్కు ఈగర్గా వెయిట్ చేసినటువంటి క్రికెట్ అభిమానులకు ఒకంత నిరాశ అనుకోవచ్చు పాకిస్తాన్ సైడ్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే కనీసం టఫ్ ఉంటుంది కావచ్చు, రైవలరీ మ్యాచ్ అన్నారు కదా, కొంత టైట్ ఉంటుంది కావచ్చు, ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి పూర్తి ఆధిపత్యాన్ని ఎక్కడా కూడా పాకిస్తాన్కి ఇంచిత్తు కూడా ఛాన్స్ ఇవ్వకుండా వన్ సైడ్గా తొక్కేసింది పాకిస్తాన్ టీంని టీమిండియా. టీమిండియా కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ గింగిరాలు తిరుగుతూ కనీసం పోటీ ఇవ్వకుండానే చేతులెత్తేసింది. 176 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత బౌలర్ల ధాటికి పాక్ కేవలం 114 పరుగులకే కుప్పకూలిపోయింది. చిన్నా చితక టీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ టీమ్స్ సాధించినంత కూడా ఫైట్ సాధించలేకపోయింది ఇక్కడ పాకిస్తాన్. పూర్తిగా ఫెయిలమైనటువంటి ప్రదర్శన. అయితే ఈ విజయంలో అసలైనటువంటి హీరో ఎవరంటే తన బ్యాటింగ్తో గ్రౌండ్లో దుమ్ము దులిపేసినటువంటి ఇషాన్ కిషన్ అని చెప్పాలి. ఒకవైపు అభిషేక్ శర్మ డకౌట్ అయ్యాడు, మరలా సూర్యకుమార్ కూడా ఆ పిచ్చు కండిషన్ నేపథ్యంలో, తిలక్ వర్మ కూడా పిచ్ కండిషన్ నేపథ్యంలో భారీ షాట్లు కొట్టలేక సింగిల్ రొటేషన్ చేస్తూ ఎక్కువ స్ట్రైక్ రేట్ పైన ఆడలేనటువంటి కఠినమైనటువంటి పిచ్ ఉన్నప్పటికీ ఇషాన్ కిషన్ మాత్రం పిచ్ ఏదైనా బౌలర్ ఎవడైనా నా బ్యాట్ కనిపించిందా అవతల పడేసామా లేదన్నట్టుగా విజృంభించేశాడు. ఆ భీకరమైనటువంటి ఇన్నింగ్సే, ఇషాన్ కిషన్ ఆడినటువంటి ఆ బలమైనటువంటి ఇన్నింగ్సే భారత్ను భారీ స్కోర్ దిశగా అడుగులు వేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి ఒక బలమైనటువంటి ఆయుధంగా మారింది. అక్కడ ఉన్నది నిప్పు కని కానీ ఇషాన్ కిషన్ తన బ్యాట్తో పాక్ బౌలర్లకు నిద్ర లేకుండా చేశాడు. అభిషేక్ అవుట్ అయినా ఏమాత్రం బెదుర లేకుండా పాక్ పేసర్ల పైన నిప్పులు చెరిగాడు. ఒక ఎండ్లో ఇతర బ్యాటర్లు పరుగులు తీయడానికి ఇబ్బంది పడుతున్న పిచ్పై ఈశాన్ మాత్రం సిక్సర్లు ఫోర్లతో చెలరేగిపోయాడు. కేవలం 40 బంతుల్లోనే 77 పరుగులు బాది పాక్ ముందు మంచి లక్ష్యాన్ని ఉంచడంలో కీలక పాత్ర పోషించాడు. నిజానికి ఈ వరల్డ్ కప్ జట్లో ఇషాన్ కిషన్ అనూహ్యంగా ఎంపికయ్యాడు. కానీ ఆ ఎంపిక ఎంత సరైనదో తన విధ్వంసకర ఇన్నింగ్స్తో ప్రపంచానికి చాటి చెప్పాడు. అంతేకాకుండా ఈ టోర్నమెంట్లో అసలు సిసలు హీరోగా మారుతున్నాడు ఇషాన్ కిషన్. అభిషేక్ శర్మ పైన భీకరమైనటువంటి అంచనాలతో ఈ టోర్నమెంట్లో అడుగుపెట్టినా కూడా వరుసగా 2 డకౌట్లు అయిపోయాడు. అలాంటి సందర్భంలో వెంటనే ప్రత్యామ్నాయంగా ఇమీడియట్లీగా ఇషాన్ కిషన్ అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తున్నాడు. ఒక ఎండ్లో ఫస్ట్ ఓవర్లోనే అభిషేక్ శర్మ అవుట్ అవుతున్నా కూడా వికెట్ పడింది కదా అని చెప్పేసి ఆత్మరక్షణలో పడిపోవట్లేదు. తన భీకరమైనటువంటి బ్యాటింగ్ని అలానే కొనసాగిస్తున్నాడు. వికెట్ పడినా ఇంకేదైనా నా ఆట ఇదే, బాల్ కనిపించిందా బౌండరీ అవతల పడేయాల్సిందే అన్నట్టుగా ఇషాన్ కిషన్ విధ్వంసాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ విధ్వంసమే పాకిస్తాన్ మ్యాచ్లో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించింది. పాకిస్తాన్ బ్యాట్స్మెన్లను ఒత్తిడిలో పడేసింది. పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడించడంలో కారణమైపోయింది. ఎందుకంటే ఇషాన్ కిషన్ ఆ ఇన్నింగ్స్ ఆడకపోతే టీమిండియా 150 పరుగులు కూడా చేయకపోయేదేమో. ఎందుకంటే మిగతా బ్యాటర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూసాం. సూర్యకుమార్ కానీ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ కానీ మిగతా బ్యాటర్లు ఎవరు వచ్చినా కూడా పెద్ద షాట్లు కొట్టలేక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి ఆ పిచ్ అలాంటిది. కానీ ఈశాన్ అద్భుతమైనటువంటి స్ట్రైక్ రేట్తో ఇన్నింగ్స్ ఆడాడు. ఒకవేళ ఈశాన్ ఆ ఇన్నింగ్స్ ఆడకపోతే చూడండి 150 లోపు కూడా స్కోర్ రాకపోయేది. 130, 140 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, పిచ్ అంత కఠినంగా ఉంది. అప్పుడు స్కోర్ తక్కువ ఉన్నప్పుడు పాకిస్తాన్ ఈజీగా ప్రెషర్లో ఉండదు కాబట్టి ఈజీగా బ్యాట్ చేసుకుంటూ స్లో స్లోగా బ్యాటింగ్ చేసుకుంటూ విజయ తీరాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. కానీ స్కోర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పిచ్కి 175 చాలా హెవీ స్కోర్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాటర్లు మొదటి నుంచి అటాక్ మోడ్లోకి వెళ్ళాలని చెప్పేసి ఆలోచనతో పాకిస్తాన్ బ్యాట్స్మెన్లు వచ్చారు. ఆ అటాక్ మోడ్ని ఎలా కట్టడి చేయాలో ఆలోచనతోటి మన బౌలర్లు ప్రణాళికలు రచించారు. ఆ పిచ్చుకు అనుగుణంగా వెంట వెంటనే వికెట్లు పవర్ ప్లేలోనే పూర్తి ఆధిపత్యాన్ని కొనసాగించి పేక మెడల కుప్పకూల్చారు పాకిస్తాన్. దీంతో 114 తక్కువ స్కోర్. ఆ మిగతా చిన్న టీంలు ఏదైతే చెప్పుకుంటున్నాం ఈ టోర్నమెంట్లో వాళ్ళు ఫైట్ చేసినంత కూడా ఫైట్ చేయలేకపోయారు పాకిస్తాన్. దీంతో ఒక భారీ విజయం నమోదు చేసింది భారత్. సూపర్ 8 కూడా అడుగు పెట్టేసింది విజయంతో. పాకిస్తాన్ మాత్రం ఇప్పుడు ఇంకో టీం మీద డిపెండ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది సూపర్ 8కి రావాలంటే. రేపు ఉన్నటువంటి మ్యాచ్లు తప్పక గెలవాల్సిన పరిస్థితి నమీబియాతోటి, లేదంటే ఇంటికి వెళ్ళిపోతుంది. లీగ్ దశలోనే ఇంటికి వెళ్ళేటువంటి పరిణామం పాకిస్తాన్కి ఎదురవుతుంది. అక్కడ గెలిస్తే మళ్ళీ సూపర్ 8లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఏదేమైనా కూడా శివరాత్రి రోజున భారత క్రికెట్ అభిమానులకు ఒక పసందైన విందు, అద్భుతమైనటువంటి ఒక సంబరాలను క్రియేట్ చేసేటువంటి పరిస్థితిని టీమిండియా క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. దీంతో మొత్తం సెలబ్రేషన్లు మునిగిపోయారు టీమిండియా మొత్తం అంతా కూడా, అభిమానులంతా కూడా. ఎక్కడ ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత రోడ్ల మీదకి వచ్చి టపాకాయలు పేల్చుతూ రోడ్ల మీదకి వచ్చి ఈ ట్యాంక్ బండ్ దగ్గర కూడా కేరింతలతోటి సందడి చేసినటువంటి పరిస్థితి నెలకొంది.